హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఎప్పటి నుంచి అయితే టీమ్ అవుటింగ్ అని అనుకున్నాం, అది చాలా రోజులకి అయింది. అది కూడా టీమ్ లంచ్ అనుకున్నాం, అది అవ్వలేదు. కానీ టీమ్ డిన్నర్కి అయితే వచ్చాం. ఇదిగోండి మొత్తం మా టీమ్ సెక్షన్ కి చాలా మంది రావాలి, అందరూ వెయిట్ చేస్తున్నాం. ఇది మన హైదరాబాద్ లో బార్బెక్యూ నేషన్ అనమాట, ఇనార్బిట్ మాల్ లో ఉంది, అబ్సల్యూట్లీ బార్బెక్యూ నేషన్. ఇక చూసారా కొంతమంది అయితే వచ్చారు మా టీమ్ లో వాళ్ళు, ఇంకా ఎవరి ముచ్చట్లు ఇక్కడ చూసారు. ఇదంతా ఫుడ్ సెక్షన్ భయ్యా, తింటారు ఫుల్ జంక్ ఫుడ్స్, లేనిపోయిన రోగాలు తెచ్చుకోవడానికి. నేనైతే లే రేర్ తింటా, మిగతా వాళ్ళు ఇప్పుడు తప్పదుగా టీం మొత్తానికి కలిసి తింటాం కాబట్టి దీనికైతే మొత్తానికి అయితే వచ్చాము. ఇంకా మొత్తం వ్యూ చూడండి, ఇది వీకెండ్స్ లో ఉంటది భయ్యా ఇనార్బిట్ మాల్. ఇంకా కలర్ఫుల్ అని చెప్పక్కర్లేదు, చూసిన వాళ్ళకి ఇంకా వేరే లెవెల్. ఇదిగో మా వాళ్ళంతా సగం మంది వచ్చారు, ఇంకా చాలా మంది రావాలి. మా టీం అంటేనే అందరూ రావాలి కదా, అందరూ వచ్చాకే లోపలికి వెళ్దాం అనుకున్నాం. సగం మంది వచ్చారు, ఇంకా మిగతా వాళ్ళు వచ్చేసారు. మిగతా వాళ్ళు కూడా లోపల ఎంటర్ అవుతున్నాం. మొత్తం చూసారు కదా.
ఓకే ఓకే, లోపలికి వెళ్దాం ఇప్పుడు అందరం. హాయ్ శివ. ఏ నరేంద్ర, హాయ్. గణేష్.
అబ్బా ఎంత చూసారు కదా, లోగో అయితే బాగుంది కదా, అబ్సల్యూట్ బార్బెక్యూ నేషన్. ఇది అన్లిమిటెడ్ బఫెట్ టైప్ అన్నమాట. చాలా దగ్గరలో బార్బెక్యూ నేషన్ ఉంటాయి, ఇందులో నేమ్స్ మారుతుంటాయి. ఇంకా నచ్చినంత ఎవరికి తిన్నంత వాళ్ళు తిన్న వాళ్ళకైతే ఓపిక, వాళ్ళ ఓపిక, ఇంకా నచ్చినంత తినొచ్చు. నార్మల్ తినే వాళ్ళైతే న్యాయం చేయలేరు, ఎందుకంటే పర్ హెడ్ మినిమం నాకు తెలిసి థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇలా మిగతా ఇంకా అక్కడ రేంజ్ బట్టి మారిపోతాయి రేట్స్. కానీ ఎట్లా మొత్తానికి అయితే అన్లిమిటెడ్ బఫెట్ కాబట్టి, అన్లిమిటెడ్ కాబట్టి ఇంకా మొత్తానికి అయితే లోపలికి మేమందరికీ చూపించేస్తాను చూడండి. ఆహా, ఎంటర్ అవుతున్నారు లోపలికి. ఇంకా మీరు చూసా లోపల అంబియన్స్ అయితే బాగున్నాయి, పర్లేదు, మరీ అంతేం కాదు, పర్లేదు. మరి మా వాళ్ళందరూ సెలెక్ట్ చేశారు కాబట్టి ఇంకా మొత్తానికి అయితే లోపలికి వచ్చేస్తాం. ఇంకా చూసారు కదా, ఎవరి గోల వాళ్ళది అన్నట్టు ఎవరి సిట్టింగ్ వాళ్ళు అరేంజ్మెంట్ చేసుకుంటున్నారు. ఎవరికి నచ్చిన వాళ్ళ దగ్గర, ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళ దగ్గర కూర్చోవాలి కదా, ఆ విధంగా సిట్టింగ్ చేసుకున్నారు. ఇంత టీం అంతా చూసారా, ఆ ఇంకా అరేంజ్మెంట్ గొడవల్లో ఎవరు కావాలో అంటున్నారు. ఇంకా మంచి ఆకలి అయితే ఉంది, లేట్ కూడా అయింది. ఇంకా సాయి బ్రోచుడు ఎలా చూస్తున్నారు చూడమనగానే, మిగతా మంది అంతా వాళ్ళకి ఇంకా తిండి జాసే ఉంది ఫుల్, చూడమన్నా చూడరు. ఇంకా ఈ బ్యాంగ్ అయితే చెప్పక్కర్లేదు. తర్వాత ఓహో తల్లి, మిగతా వాళ్ళు కూడా ఈ బ్యాచ్ మొత్తం త్రీ టేబుల్స్ కూడా ఫుల్ అయిపోయి మా టీం అంతా. ఇంకా శ్రవణ్ చూసారా, ఆహా ఓ మంచి ఆకలి మీద ఉన్నారు మిగతా వాళ్ళు అయితే. ఆ బో అందరూ వచ్చేసరికి గ్యాదర్ అయ్యేసరికి చాలా లేట్ అయింది. ఇంకా మొత్తం అందరు కూర్చున్నాం. ఇంకా ఫుడ్ కూడా ఎక్కువ మంది కాబట్టి వచ్చినంత వరకు వెయిట్ చేయాలి కదా. నేనైతే ఇక్కడ కూర్చున్నా, మిగతా మా బ్యాచ్ అంతా చూసారు కదా వెయిటింగ్ చేస్తున్నాం. ఇంకా వచ్చినవి కూడా వెంటనే వెంటనే హాట్ కేక్ లాగా కంప్లీట్ చేసేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే మా వాళ్ళకి పానీపూరి తెచ్చి ఇచ్చారు. ఇంకా ఒకరికొకరు లాక్కొని ఎవరిది నాకా నాకు అనుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకొని తిన్నారు. ఇంకా నాకు వచ్చేసరికి అయితే బాగా లేట్ అయింది. ఇంకా ప్లేట్ ప్లేట్ పెడుతుంటే ఒక్కొక్క పక్క అయిపిస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఫుడ్ ఐటమ్స్ తక్కువ తినడానికని ఫస్ట్ మాత్రం ఇలా పానీపూరి ఇంకా మిగతా ఐటమ్స్ కొన్ని ఇచ్చేస్తారు. చాలా ఐటమ్స్ ఇవ్వండి, బ్రెడ్ కూడా ఇచ్చారు. ఇంకా మా ఇంకా సోమశేఖర్ ఇంకా పవన్ అయితే ఒక పక్క లాగిస్తున్నాడు సోమశేఖర్ ఎంత. ఇంకా మిగతా బ్యాచ్ అంతా అలా పానీపూరి ఇవన్నీ అయిపిస్తున్నారు. కానీ వాడు ఏం చేస్తాడంటే ఫుడ్ ఐటమ్ కొన్ని తగ్గించి తినడానికి కానీ ఇవి ఐటమ్స్ ఇచ్చేస్తాడు. కానీ మీరు వెళ్ళినట్టయితే ముందు ట్రై చేయకండి, చాలా మంచి ఐటమ్స్ ముందు ట్రై చేసుకోండి. ఫ్రాన్స్ ఇలాంటి మంచి ఏమైనా ఉంటే. మా వాళ్ళు కూడా పక్కన ఇంకా ఆల్రెడీ బంగ ఆలుతో వేరే చేసి ఇచ్చారు, అది కూడా తింటే చాలా ఏం బాగోదు. కానీ అది కూడా వాడు ఏంటంటే ఫుడ్ మనకు కొంత తినేసరికి కడుపు నిండిపోతుంది కదా, ఆ ప్లాన్తో వాడు ఇస్తాడు అనమాట. ఎవరు కూడా వెళ్ళినంటనే ముందు చికెన్ అవన్నీ తినేయకండి, దాని మనకు మంచి కాస్ట్లీ ఐటమ్స్ ఏమైనా ఉంటాయో ఫ్రాన్స్ ఇలాంటివి మాత్రం తినండి. ఇంకా ఒక్కొక్క ప్లేట్ నింపేశారు. సో అదే స్వీట్ కార్న్ సంబంధించి కూడా అది కూడా అయింది. ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తింటున్నారు. ఇంకా పవనాలు ఖాళీ చేస్తారు. ఇంకా మొత్తం నరేంద్ర గారు డబ్బులు వేసుకున్నాడు. శివ ఇంకా టోటల్ ఎవరికి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా ఫోన్లు కొందరు వదలరు, వాళ్ళ మహానుభావులే ఏదైనా ఫోన్లు విడిచిపెట్టకుండా ఒక పక్క ఉంటారు. ఈ బ్యాచ్ అంతా చూసారు కదా, బార్బిక్యూలో మధ్యన పక్కన ఫ్రాన్స్ ఫిష్ ఫ్రై అని పెట్టారు. నేనైతే ఎక్కువ ఫిష్ తిన్నా, మిగతా వాళ్ళు కూడా ఇంకా ఫిష్ తిన్నా ఎవరికి నచ్చింది వాళ్ళు ఫ్రాన్స్ తిన్న వాళ్ళు ఫ్రాన్స్ ఇంకా మొత్తం అయిపిస్తున్నారు. మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా బార్బిక్యూ నేషన్కి వెళ్ళేటైతే ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగునైతే ఒక పక్క చీల్స్తున్నాడు, ఇంకా చీల్చి చెండాడుతున్నాడు ఒక్కొక్కరు అంతా. ఒక్కొక్క శ్రవణు కళ్యాణ్ అయితే అయిపిస్తున్నారు. శ్రవణ్ అయితే ఖాళీ చేస్తారు మొత్తం బాగుంది. ఇంకా ప్రాసెస్ లో ఉన్నప్పుడు కూడా ఇంకా ఎవరి భాషలో వాళ్ళు ఉన్నారు, ఇంకా చీల్స్తున్నారు, ఇంకా జాయింట్స్ ఇవన్నీ మాకు. ఇంకా చూసారు కదా, పవన్ అయితే ఖాళీ చేసి కూర్చున్నారు వీళ్ళు. నరేంద్రగా ఇక బాలాజీ అయితే ఆల్ మిక్స్డ్ అనమాట. ఇంకా ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి అవన్నీ మిక్స్ కొడుతున్నాడు. ఇంకా నీ అగో ఈ ఫైనల్ ఇంకా మిగతా ఐటమ్ కూడా చూపిస్తున్న అంబియన్స్ బాగున్నాయి కదా, కొంచెం మరీ అంత కాదు పర్లేదు బాగున్నాయి. ఇంకా సీటింగ్ అరేంజ్మెంట్. ఇంకా మిగతా సెక్షన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి ఫ్రూట్ కార్వింగ్ అంతా ఉంటుంది, వెజ్ కార్వింగ్ ఫ్రూట్ కార్వింగ్ అని అంతా. ఇంకా మిగతా ఐటమ్స్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కోడి మీద రాసి మీద కోళ్ళు వదిలినట్టు ఇంకెవరికి నచ్చినట్టు వేసుకుంటున్నారు. ఇంకా ఎక్కువ కనబడితే ఎవరికైనా అలా ఉంటది, ఇంకా నచ్చినట్టు వేసుకుంటారు. ఇంకా అయితే వీళ్ళ సెక్షన్ అయితే చెప్పక్కర్లేదు, సూప్ సూపక్క అన్ని ఇంకా అరవింద్ వీళ్ళంతా ఇంకేం ఐటమ్స్ ఉన్నాయో ఎతికేస్తున్నారు. ఇక్కడ మామూలు వచ్చేది ఫ్రూట్ సలాడ్స్ కూడా పక్క రెడీ చేశారు. అక్కడ కూడా మనకు నచ్చిన ఫ్రూట్స్ అండ్ మ్యాంగో, ఇంకా ఫ్రూట్ సీజన్ మ్యాంగో కాబట్టి మా వాళ్ళు అయితే మ్యాంగో మ్యాంగో అని అడుగుతుంటే వాడు చిన్న చిన్న ముక్కలు ఇవ్వడం, ఇంకా మిగతా వాళ్ళు అయితే మ్యాంగోయే కావాలన్నట్టుగా ఉన్నారు. ఇంకా చూసారు కదా అంతా ఎవరి ఐటమ్స్ వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా బార్బిక్యూ నేషన్కి వెళ్ళినట్టయితే అక్కడ మీరు ఏ ఐటమ్స్ ఎక్కువ తిన్నారో కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. మీకు హైదరాబాద్లో ఏ బార్బిక్యూ నేషన్ నచ్చిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మాకైతే ఇది వెళ్ళాం కానీ మరీ అంత వర్త్ ఏం కాదు. స్టార్ ఫైవ్ స్టార్కి అయితే నేనైతే దీనికి four three point five four ఇస్తా, అంత అంతేం నచ్చలేదు కొన్ని ఐటమ్స్ అయితే. ఇంకా చూసారు కదా వెజిటేబుల్స్. ఇంకా ఇంకా నాన్ వెజ్ తినడానికి వెళ్ళడానికి వెజిటేరియన్ తింటారా? ఎవరో ఒకడు ఉంటారు తప్పినోట్టుగా, అమావాస్య పున్నకి తప్పినోడ్లాగా ఒకడు ఎవరో ఒకరు ఉంటారు వెజిటేరియన్ తిన్నాడు. ఇంకా చూసారు ఈడు ఈడు మొత్తం ప్లేట్ నింపేశాడు అన్ని రకాల ఐటమ్స్. ఇంకా రవికృష్ణ ఇంకా చెప్పక్కర్లేదు. ఇగో శ్రవణ్ స్వీట్స్ రకాలు అప్పుడే ఆల్రెడీ ఫుడ్ ఐటమ్ అయిపోయింది, స్వీట్స్. ఇంకా మిగతా ఐటమ్స్ కూడా వెళ్ళిపోతున్నారు మన వాళ్ళు. చూసారా, అమ్మాయిలు ఆల్రెడీ స్వీట్లు తెచ్చి ఒక సెక్షన్ అయితే రెండు సార్లు తినేసి మళ్ళీ ఇంక సెక్షన్కి వెళ్తున్నారు. స్వీట్స్ అంటే ఇంక చెప్పక్కర్లేదు, ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు తినేస్తున్నారు. కూల్ కేకులు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదిగోండి సాహితీ వాళ్ళు ఇంకా మొత్తం ఇంకా ఇక్కడ అన్ని ఖాళీ చేస్తున్నారు. సగం అంతా ఖాళీ చేసింది మా వాళ్ళే. ఇంకా కూల్ కేక్స్ అనేవన్నీ ప్లేట్ నింపేశారు. ఇంకా ఉన్నవి ఇంకా పాప మా కేక్ ఫైనల్ గా ఇంకా రెండు పీసులే ఉన్నట్టు ఉన్నాయి పైన. చూసారా, ప్లేట్ నింపేసింది ఎన్ని ఐస్ రకాల ఐస్ క్రీమ్లు కేకులతో చక్కగా. ఇంకా మొత్తం చూడు, అమ్మో ఐశ్వర్య అయితే ఇన్ని రకాలు ఓడి అమ్మో తినడానికి కానీ ఇవన్నీ చూసారా ఎలా చూపిస్తుంది, మొత్తం ప్లేట్ నింపిస్తాను అన్నట్టు. ఇంకా పవన్ కూడా చాలా ఐటమ్స్ తెచ్చాడు పాప. మరి ఏం తింటాడో వాళ్ళ స్వీట్ కి మరి హాట్ కి మధ్యలో అన్ని తెచ్చాడు. చూసారా, ఒక పక్క మటన్ కప్పు కప్పు నింపేశాడు, మిగతా స్వీట్ ఐటమ్స్ తెచ్చాడు. అసలు ఆ మొత్తం ఫుడ్ పాయిజన్ అయిపోతుంది ఏమో, మొత్తం అన్ని రకాల మిక్చర్ కొడుతున్నాడు. కొంత పోన్లే పోన్లే తినే వాళ్ళు న్యాయం చేయాలి కదా, ఎంత డబ్బులు పెట్టి మనం తినే వాళ్ళే తినాలి మనం అని చెప్పాలి. ఇంకా చూసారు కదా ప్రతి ఒక్కరే స్వీట్స్ ఉన్నారు. నేను కూడా చాలా మంచి స్వీట్స్ నచ్చినవే నేను కూడా చాలా తిన్నాను ఐటమ్స్. ఇంకా ఐస్ క్రీములు కూడా మా వాళ్ళు అయితే ఎన్ని రకాల ఐస్ క్రీములు అన్ని వదలలేదు. ఇక ఇక ఫోన్ పట్టుకున్నారు కొందరు, ఎందుకు మరి ఇంత ఇంకా ఆ సెక్షన్ లో కూడా బిజీ బిజీలో ఫోన్ పట్టుకుంటారు. ఇక వీళ్ళ సెక్షన్ వీళ్ళు ముచ్చట్లో వీళ్ళు ఉన్నారు. ఇక మనోడు పవన్ అయిపోయింది ఇంకా ఉన్నారు. ఇంకా అమ్మో రిజ్వానా వీళ్ళందరూ. ఇగో బాలాజీని చెప్పక్కర్లేదు, ఫుడ్ కి అన్ని రకాల ఐటమ్స్ న్యాయం చేసినోడు ఎవడంటే బాలాజీ. ఇంకా ఫైనల్ గా అయితే అందరం అయిపోయాము. ఇంకా అందరూ తినేసి ఖాళీ చేసి అయితే వెళ్ళిపోతున్నారు మా వాళ్ళంతా టీము. మొత్తానికి అయితే చాలా బాగా జరిగింది.